హాయ్ ఫ్రెండ్స్, మేము చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. దానికోసం మసాలా చూడండి. దాల్చిన చెక్క, కుడుక, ఇలాచి, లవంగాలు, సాజీరా, గసాలా వేసి మెత్తగా పొడి చేసుకున్నాను. చికెన్లో పేస్ట్ ఒకటి వేస్తానన్నాను కదా, దానికోసం కొంచెం నూనె పోసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా వేయించుకొని దంచి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నూనెలో మిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసి వేయించుకొని అల్లం, పసుపు వేసి కొంచెం వేగాక మంచిగా కడిగి శుభ్రంగా ఉంచుకున్న చికెన్ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఆ కారం ఉప్పు వేసి మంచిగా కలుపుకొని కొద్దిగా వేగేటట్టు చూసుకొని తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేయించి పొడి పేస్ట్ చేసుకున్నది వేసుకోవాలి. ఉల్లిగడ్డల పేస్ట్ వేసుకున్న తర్వాత ఎసరు కావలసినంత పోసుకొని మంచిగా ఉడికాక కొత్తిమీర, మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా వేసుకుంటే గ్రేవీ చికెన్ రెడీ.